గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను సో మీ ఇంట్లో ఉన్న డ్రైవర్స్ కానీ మెయిట్స్ కానీ మీ వైఫ్ ని చివరిసారిగా ఎప్పుడు చూసా ఉన్నారు వెనస్డే ఈవినింగ్ చూసారట డ్రైవర్ డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్ళేటప్పుడు రేపు వద్దని ఎన్నింటి రావాలామని నా వైఫ్ అడిగాడట ఎప్పట్లా వస్తే చాలని తను చెప్పిందట ఆ తర్వాత ఎవరు తనని చూసినట్లేదు ఆ రోజు మీరెక్క సార్ హైదరాబాద్ లో ఓ టీవీ ఛానల్ మీటింగ్ అని వెళ్ళాను లాస్ట్ ఫోన్ మీ వైఫ్ ఎప్పుడు చేశారు నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది మోస్ట్లీ తన ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది ఆ రోజు నైట్ వరకు నాకు రాలేదు దీన్ని ఇష్యూ చేయటం ఏం బాగుంటదని ఎవరికి చెప్పలేదు ఆ తర్వాతే నేను కమిషనర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశాను సో ఎన్నేళ్ళైంది ఫోర్ ఇయర్స్ కిడ్స్ ఇంతవరకు వద్దని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాం నవ్వు ప్లాన్ మీ వైఫ్ కి హాబీస్ పర్సనల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా క్రికెట్ ఫ్యాన్ ఇండియా గెలవాలని తను చర్చికి పోయి స్పెషల్ ప్రేయర్ కూడా చేస్తుంది అంత పిచ్చి ఓ మీ వైఫ్ కి దేవుడు అంత నమ్మకమా యా సండే సండే మిస్ అవ్వకుండా చర్చికి పోయి వస్తుంది కొన్ని సమయాల్లో లైఫ్ లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా చర్చి ఫాదర్ అడిగే తీసుకుంటుంది ఏ చర్చ్ విల్లివాకం సెంట్ థామస్ చర్చ్ ఆ చర్చ్ ఫాదర్ జోసెఫ్ చనిపోయారని తెలుసా మీకు యా మా న్యూస్ డివిజన్ స్టాఫ్ ద్వారా ఐ జస్ట్ గాట్ టు నో ఇట్ థాంక్స్ ఫర్ యువర్ కోఆపరేషన్

హలో సార్ హలో విజయ్ హ్యాండిల్ చేస్తున్న కేసులో కనిపించకుండా పోయిన అమ్మాయి ఫాదర్ మరణించిన టైంలో క్షమాపణ కోసం వచ్చి అక్కడ ఉన్నందువల్ల ఈ హత్యకే అమ్మాయికి సంబంధం ఉండుొచ్చేమో అని వీరు అనుమానం ఉండొచ్చు సార్ మన వాళ్ళు అనుమానిస్తే ఫాదర్ చనిపోయిన సమయంలో వెళ్ళిన వాచ్మెన్ దగ్గర నుంచి కొట్టేవాడి వరకు అనుమానించాలి ఇట్ ఇస్ సింపుల్ ఒక చర్చి ఫాదర్గా వారి సర్వీస్కి వంకపట్టలేము కానీ వారి పర్సనల్ గా ఎంక్వైరీ చేసినప్పుడు వారికి ఒకసారి బైపాస్ సర్జరీ జరిగిన మరోసారి సర్జరీ చేయాల్సి వచ్చింది ఆపరేషన్ ఖర్చులు చేసిన అప్పులు వీటన్నిటి వల్ల వారి నిర్ణయానికి వచ్చి ఉండొచ్చు సూసైడ్ అంటానికి కావాల్సిన సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి ఈ కేసు గురించి మీ ఒపీనియన్ ఏంటి నాకు మాత్రం చర్చ్ ఫాదర్ మరణం సూసైడ్ కాదని ఎందుకో డౌట్ సార్ ఎలా చెప్పగలుగుతున్నారు ఆయన పర్సనల్ లైఫ్ లో ఎలాంటి వారైనా కావచ్చు కానీ ఒక స్వచ్ఛమైన క్రిస్టియన్ గా జీవించేవారట అంత స్వచ్ఛమైన క్రిస్టియన్ గా ఉన్నవారు తన రక్తాన్ని పవిత్రమైన చర్చ్ లో చెందించాలని ఎప్పుడు అనుకోరు పోనీ ఒకవేళ సూసైడ్ చేసుకోవాలనుకున్నా అది వారి ఇంట్లో చేసుకుని ఉండేవారు వారు ఆ పని చేయలేదు ఫాదర్ కన్నా ఎక్కువగా బైబుల్ చదివినట్టున్నారు దీనికి బైబిల్ చదవాల్సిన అవసరం లేదు క్రైస్తవ మతతత్వాన్ని అర్థం చేసుకుంటే చాలు జెసికా కేసుని ఫాదర్ కేసుని ఒకే యాంగిల్లో పరిశీలిస్తేనే మనం ఒక నిర్ణయానికి రాగలుగుతాం సార్ మరి వీరే చెప్తున్నారు ఈ కూడా నేను మంచిది అనుకుంటున్నాను దీన్ని విజయ్ హ్యాండిల్ చేస్తాడు సార్ ఏంటి సార్ కేసుకు సంబంధించిన ఫైల్స్ అన్ని వీరికి అప్పచెప్పండి ఫాదర్ కేసులో మీకు అసిస్ట్ చేయడానికి స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ తిరుపతి అని ఒక ఆయన ఉన్నారు ఆయన మీకు హెల్ప్ గా ఉంటారు కాకపోతే కాస్త ఎక్కువగా మాట్లాడతారు చూసుకోండి ఐట్ సాంక్ ఫాదర్ హైట్ వెయిట్ మీకు మ్యాచ్ కావడం వల్ల ఆయన ఏ పోర్షన్లో కూర్చొని కూర్చుని ఉంటారు ఎలా ఉండుంటారని మీతో ఒక చిన్న అసంశ లేచిన టాంకి య్యం కాదు అందుకు ఇలా కూర్చోబెడతా సార్ నన్ను కొత్తగా మందు కనిపెట్టే డాక్టర్ లెలికి మీద ప్రయోగించినట్టు కగర్ పెట్టారు కదా సార్ ఫాదర్ ఎలా కూర్చున్నారో ఎలా పడిపోయారో ఎప్పుడు చనిపోయారో ఇప్పుడు ఎక్కడ ఉన్నారో కాకపోతే ఒకటి ఫాదర్ నో మోరు ఐ మెస్ మోరు దట్ ఈస్ ద డిఫరెన్స్ కమిషనర్ గారు చెప్పింది కరెక్టే కమిషనర్ గారు ఏం చెప్పారు సార్ నా గురించి చెప్పారులే భామతి విషయమా తెలిసే ఛాన్స్ ఇదే నా ప్రమోషన్ విషయమా నాకంత సీన్ లేదే ఆంటోనీ నమస్కారం సార్ ఇక్కడ ఎనిమిది ఏళ్ళుగా పనిచేస్తున్నావు సార్ ఫాదర్ రికమెండేషన్తోనే ఇక్కడ చేరారు ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చేర్చుకొస్తారు ఎప్పుడు ఏడు గంటలకు వచ్చేస్తారయ్యా సండే అయితే ఐదు గంటలకు వచ్చేస్తారు ఒకవేళ దూప ప్రార్థన ఉన్నా ఐదు గంటలకు వచ్చేస్తారు ఫాదర్ ఆరు గంటలకు చర్చిలో ఆ రోజు కాలం చేశారు ఆ రోజు స్పెషల్ గా దూప ప్రార్థన ఏమైనా జరిగిందా అసూ ఉంటుంది ఏం లేదే మరెందుకు ఫాదర్ అంత ఎర్లీగా వచ్చారు ఫాదర్ కు తెలిసిన ఎవరైనా విఐపీలు పాప ఒప్పుగోలుకు వచ్చినప్పుడు ఒక రోజు ముందుగానే ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా ఆ రోజు ఎవరైనా వచ్చారా ఆ రోజున బిడ్డకు ఒళ్ళు బాగోలేదని ఇంటికెళ్ళిపోయినాయా కానీ వెళ్ళేటప్పుడు తలుపు ముయొద్దు తెరిచే ఉంచు అన్నారు గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు వచ్చిన పోలీసులు కానీ లేక వీరు కానీ మిమ్మల్ని అడిగారా లేదయ్యా ఈర అడగలేదయ్యా ఏమే అడిగితే చెప్తావా అడగబో చెప్పవా ఐ ఎమ్ ఎగ్జిట్ ఫాదర్ చనిపోయాక మొట్టమొదటిసారి బాడీని చూసింది ఎవరని చెప్పారు గీత అనేది ఒక అమ్మాయి సార్ ఆ అమ్మాయి ఎక్కడ పని చేస్తోంది The wheels on the bus go round and round, round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all the way to Chennai City. Gita, police department nunchi nee kosam iddaru vacharu corridor lo wait chestunnare. Sorry, osanam వయసులో పిల్లలు అన్నాక చేస్తుంటారు చేస్తుంటారులేండి కానీ రేపు పెద్దయ్యాక మదర్ తిరుసా కావచ్చు తాత గాంధీ కావచ్చు మామ నెహ్రూ కావచ్చు కానీ నాలా మాత్రం కాలేరండి అది వస్తుంది తనే గీత పేరు వరకే నోరు తెరిస్తే రాత్రి మార్చేస్తా సార్ ఎందుకు నేను రమ్మన్నారు మీరేనా గీత అవును నేనే ఏం కావాలి ఐ మస్ట్ అండ్ కమిషనర్ విజయప్రకాష్ మీ ఐడి కార్డు ఇవ్వండి ఈ మధ్య ఎలక్షన్లు పూర్తయి అంతలోనే మధ్యంతర ఎన్నికల సార్ ఓటర్ ఐడి అడుగుతున్నారు ఇవ్వండి ఐ మీన్ మీ ఓటర్ ఐడి కాదు మీరు పోలీస్ అని గుర్తించే ఐడి కార్డు అడిగాను ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా ఏ అడగకూడదా ఏంటి బస్ పాస్ పారేజ్ గారు స్టూడెంట్ ఎదుక్కుంటున్నాడు సరే విషయం ఏంటో చెప్పండి ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసింది మీరే దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి నేను ఎన్ని సార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు రెండు రోజుల ముందే కదా వచ్చారు నేనా మీ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చారు రెండు గంటల సేపు నా ఇంటికి వచ్చి వచ్చేసారు పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని నేనే వినలేదు చూసిన వెంటనే వెళ్ళిపోవాల్సింది ఆ పని మీరు చేస్తుంటే మీ ఇంటికి పోలీసు కుక్కలు వచ్చేవి ఏంటి బెదిరించలా మీకు సమాధానం చెప్పాను ఇలా చూడండి మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంత మంది వచ్చినా ఎన్ని తడవలొచ్చినా ఏం అడుగుతారు మీరు ఎందుకు చర్చికి వెళ్ళారు ఎందుకు పొద్దున్నే వెళ్ళారు ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూసారు మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా అంతే కదా దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ మరి అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్ గా చూసుంటారుగా అది అడగడానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి నెక్స్ట్ టైం కూడా వస్తాం ఇన్వెస్టిగేషన్లో ఇంటర్ అలా సార్ అదే గీత వెళ్ళి చూసి రండి ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా ఇంకా రాలేదు గీత తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే ఇంతకుముందు చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు మళ్ళీ దీనికి ఏం లేదు ఏసీ కొత్త రీఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సార్ సలవాడు చెప్తుంది ఏసీ గిరిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో చాకి సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారు ఇప్పుడు ఏం సార్ మళ్ళీ మనం స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుంది మిస్సింగ్ కేసు తేలిగ్గా తీసుకోకండి రేపే నాకు ప్రోగ్రెస్ తెలియాలి మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్ కి రాబద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్ కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియని కాదు అల సార్ మీరు కొండకి ఎప్పుడు వెళ్తున్నారు వచ్చేవారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ అడగాలను సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చేర్చుకు వెళ్తాను అంత మాత్రాన క్రిస్టియనా ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చైన్ నాది కాదు నెల నెల చర్చ్కు వచ్చే ఫండ్స్ నుంచి స్కూల్కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను అందుకే ముందు రోజు ఈవెనింగ్ ఫాదర్తో ఫోన్లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి నేను చర్చ్కి వెళ్ళాను నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు సరేనే కన్ఫెషన్ హాల్లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా వచ్చానో నాకు తెలియదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్కి మీరు వెళ్ళాను అంటున్నారు చర్చ్ ఎంట్రెన్స్లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా కొద్దిగానే తెరిచింది బండిని చర్చ్ కి లెఫ్ట్ లో పార్క్ చేశారా రైట్ లో పార్క్ చేశారా రైట్ లోనే పార్క్ చేశాను సైడ్ స్టాండ్ వేశారా సెంటర్ స్టాండ్ వేశారా ఎందుకు జస్ట్ ఆన్ సమ్ సైడ్ స్టాండ్ ఏ వేశాను లాక్ చేశారా చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దంకి కేసుకి లింక్ ఏంటబ్బా ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూవైనట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూసుంటారు మీరు ఒక్కసారి ఆలోచన చూడండి బికాస్ ఫాదర్ చనిపోయే టైము మీరు చర్చిలో ఉన్న టైము మరో ఆల్ ఆస్ ది సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ అవసరమా అవును ఇక్కడ ఒక కార్యం అనిపిస్తుంది ఇది మనకు చెప్పలేదే మనం అడుగులేదే కదా చెప్పే ఈ కార్యమో చూడండి ఇటువంటిది అయి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరని చెప్తున్నానుగా ఓకే కూల్ తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాను మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీ నుంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీ మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీ నుంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్నుంచి వచ్చారు అదే వచ్చి కంగారులో ఎట్ నుంచి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నానుగా అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచించి చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు జడ్జిమెంట్ కి లేదే ఇస్ దిస్ యోర్స్ స్కూటీని తీసేటప్పుడు కిచెన్ ని మిస్ చేసుకున్నాను కింద పడ్డ కీ తీశాక మీరు ఒక భయంతో కంగారుతో బండి స్టార్ట్ చేసి ఉంటారు అప్పుడు ఆ కార్ అక్కడ అప్పుడు ఆ కార్ లేదు దాట్స్ ఇట్ జెసికా చర్చ్కి వచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనీవే థ్యాంక్స్ రాట్ మిస్ గీత నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు థ్యాంక్ యూ మీరు తెలివిగానే సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ పిలవరుగా చెప్పలేవు మీరు పూర్తిగా నిజం చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా కాదు ఆ మీరే చేసి ఉండొచ్చు ఇలా తేపా మీరు పిలిస్తే నేను రావాల్సిన అవసరం లేదు టూ మచ్ ఇస్ ది లాస్ట్ అవుతున్నారు ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయి సార్ నేను కేస్ గురించి అన్నాను అదే సార్ నేను అన్నది ఈ అమ్మాయి కేసు బాగా కోఆపరేట్ చేస్తాను మీరు పని చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హీట్ ఎక్కింది ఎప్పుడైనా పేలవచ్చు సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ నెక్స్ ఇట్

ఈ ఆనందంలో చెప్పినా అర్థం కాదు ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపడిచేయండి ఓకే ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మాకు నా మానన్న ఎక్కువ సంతోషిస్తాను మరి ఆలస్యం దేనికి ముందు ఫోన్ చేసి చెప్పేయండి షూర్ డాక్టర్ మరే విజయ్ రారా అవి ఇప్పుడే ఫోన్ చేసింది కన్సీవ్ అయిందట నేను బాబును నష్టం అంట ముందు నోరు తీర్చే రెండు బాబాయ్ కాబట్టి అయ్యో దాని రాసి సంతోషపడలే అనుకో చక్కగా అంట లేదు రా మాట పోలీస్ ఆఫీసర్ దగ్గర ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మ నాన్న పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయ్ నాకు అందులోని ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులు సంతోషంగా ఉన్నాయి చూడు అది చాలా ఏంట్రా ఏంటాంత పెద్ద డైలాగ్ ఇన్నేళ్లుగా నువ్వు ఉదయం దగ్గర వద్ద డైలాగ్సా దుర్మార్గుడా నీతో మాట్లాడమే తప్పురా సరే సరే ఇంతకి ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసేపురా అండ్ వన్స్ చేసా ఓకేరా బాయ్ బాయ్ అసలేం కావాలి మీకు కేసు విషయంగా మిమ్మల్ని చూడాలి మీకు చూసే అవకాశం లేదు ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా ఏంటి బిడపా ఇంటి ముందుకొచ్చి వచ్చి నుంచి మేము అసలు అక్కడ లేనే లేవు ఇక మీరు ఎలా చూస్తారు ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు కానీ అశోక్ నగర్ మెజెస్టిక్ ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీ నుంచి చూస్తే తప్పకుండా కనపడతారు ఇంటికి వెళ్ళారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు ఆ కేసు విషయంగానే హత్య చేసుంటాననే కాదు హత్య చేయడానికి స్కెచ్ వేసిచ్చినందుకు ఓ పోలీస్ ఆఫీసర్ అయి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే ఇది ఏమైనా కరెక్టా ఫ్లర్టా డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆరు నూరైనా మీరు ఈ కేసు పూర్తి చేయకూడదు ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు ఇది నా శాపం అక్కర్లేదు ఓ పెద్ద క్లోనే కావాలి ఈ ఫారెన్సిక్ రిపోర్ట్లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె జస్టిఫై అని కన్ఫర్మ్ చేశారు సార్ ఇక్కడే జరుగుతుంది సార్ ఎస్ సార్ బాడీ బాగా డీకంపోజ్ అయిన వల్ల సీన్ ఆఫ్ క్రైమ్లోనే పోస్ట్ మార్టం చేయమని కమిషనర్ ఆర్డర్ సార్ కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టాను ఓకే సార్ తన హస్బెండ్ కి ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈ లోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు సార్ పోస్ట్ మార్టం ఎక్కడ జరుగుతుంది సార్ ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉంటారు సార్ బాడీ పూర్తిగా కుళ్ళిపోయినందువల్ల ఇక్కడున్న కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంకో టెన్ మినిట్స్ ఇంటెన్స్ అని కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ ఓకే ఆల్ బి అరౌండ్ ఓకే సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపాని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు పాపాలు ఒప్పుగోలుకొచ్చిన జెస్సి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి కి మాత్రమే తెలిసి నా నిజం ఇంకెవరికో తెలిసింది ఎక్స్క్యూజ్ మీ సార్ ఫిజికల్ గుండ్ కాజ్ ఆఫ్ డెత్ మీరు చూసారంటే ఎడం చేతి మణికట్ట దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్

లేటు గీటు ఏం లేదయ్యా తొందర ఏమీ లేదు నిదానంగా రండి మీరు అమ్మ వచ్చి గాజులు ఇస్తేనే కదా ఫంక్షన్ నిండుతాను సరే అయ్యాయి గారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి సంతోషంగా ఉండాల్సిన వేళ మొహం ఎలా అంటే ఇప్పుడు తప్పు కదమ్మా నువ్వేమన్నా కావాలని చేసావా అట్టా కళ్ళు తుడుచుకోకుండా కాస్త నవ్వుతూ కూర్చోస్తాను వీళ్ళు అలాగే అయ్యారా అయిరా రా మంత్రి గారు కూడా వచ్చే టైం అయింది అర్థమైందా మీ ఆశీర్వాదం అయ్యా మనవళి లేడు మనవళి లేడు అని తెక్కలవరికి బాగున్నయ్యా ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు నమస్కారం సార్ ఎలాగున్నావయ్యా మీ దగ్గరలో బాగున్నాను సార్ దొరా ఇలా రా చెప్పండయ్యా ఎలా అయ్యా ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తి అయిపోయిందా అయ్యా ఇప్పుడు మొదలెట్టుపోతున్నావు మరి నీ వాళ్ళ లేదయ్యా కొంచెం చెప్పండి రేయ్ పాతమేరా బాత్రూమ్కి వెళ్తాను వెళ్ళి చూడు అలాగే నన్నా బా ఇప్పుడు వస్తాను 啊！啊！啊！